ఇక స్టే ఇవ్వడం బాధాకరం. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై స్టే. 42% రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నాం. బీసీ రిజర్వేషన్లు పెంచి చరిత్ర సృష్టించాం. బీఆర్ఎస్ బీజేపీలకు చిత్తశుద్ధి లేదన్న పీసీసీ చీఫ్. ప్రభుత్వం తరపున బలమైన వాదనలు వినిపించాం. ఉత్తర్వుల కాపీలు అందాక తదుపరి కార్యాచరణ. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు పెట్టాలని హైకోర్టు చెప్పింది. ఎన్నికలు జరపడానికి రిజర్వేషన్ ఇవ్వాలి. భట్టి విక్రమార్క. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు కాపీ అందిన తర్వాత చట్టపరంగా న్యాయపరంగా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాం. బీసీ రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం తరపున బలమైన వాదనలు వినిపించాం. ప్రభుత్వం కుల సర్వే నిర్వహించి డెడికేటెడ్ కమిషన్ సబ్ కమిటీ వేసింది. కేబినెట్ ఆమోదంతో శాసనసభలో చట్టం చేసిన తర్వాత బీసీ రిజర్వేషన్ల పెంపు గవర్నర్కు పంపించాం. 2018 పంచాయతీరాజ్ చట్టానికి కూడా సవరణ చేశారట. స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం వల్ల కేంద్రం నుండి రావాల్సిన నిధులు రావడం లేదు. హైకోర్టు స్టే విధిస్తుందని అనుకోలే అన్నారట. సో మొత్తానికైతే వీళ్ళు ఒక అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత, చట్టం చేసిన తర్వాత దాన్ని గవర్నర్ దగ్గరికి కూడా పంపించడం జరిగింది. అది కూడా పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉన్నదో 2018 పంచాయతీరాజ్ చట్టం సవరణ చేసి కూడా దాన్ని పంపించామని కూడా చెప్తా ఉన్నారు. ఇంకా బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి అందరికీ తెలుసని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చాకే స్థానిక ఎన్నికలకు వెళ్తామన్నారు. దేశంలోనే తొలిసారి కులగణన చేసింది తమ ప్రభుత్వమేనని చెప్పారు. బీసీల సంక్షేమం కోసం చేస్తున్న కార్యక్రమాలను వాళ్ళు గమనిస్తున్నారని చెప్పారు. బీసీలకు మేలు చేయడాన్ని భారత రాష్ట్ర సమితి భాజపా నేతలు తట్టుకోలేకపోతున్నారని విమర్శించారు. ఈ వ్యవహారంలో భారత రాష్ట్ర సమితి భాజపా నేతలు హైకోర్టులో ఇంప్లీట్ కాలేదన్నారు. ఈ పార్టీల నేతలు ఆ చరిత్రహీనులుగా మిగిలిపోతారని వ్యాఖ్యానించారు. ఈ విషయంలో మరోమారు చర్చించి ముందుకు వెళ్తామని అన్నారు. ఉత్తర్వులు కాపీలు అందాక తదుపరి కార్యాచరణ ఉంటుందని చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇవ్వడం బాధాకరమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు కాపీ అందిన తర్వాత చట్టపరంగా న్యాయపరంగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని ఆయన తెలిపారు. ప్రభుత్వం తరపున హైకోర్టులో బలమైన వాదనలు వినిపించడం జరిగిందని చెప్పుకొచ్చారు. ప్రభుత్వం కుల సర్వే నిర్వహించి డెడికేటెడ్ కమిషన్ వేసి సబ్ కమిటీ కూడా వేశామని గుర్తు చేశారు. అనంతరము కేబినెట్ ఆమోదించి శాసనసభలో చట్టం చేసి గవర్నర్కి బీసీ బిల్లును పంపడం జరిగిందని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోవడం వల్ల కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావడం లేదని మంత్రి పొన్నం పేర్కొన్నారు. హైకోర్టు స్టే విధిస్తుందని అనుకోలేదని అసహనం వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ధీమా వ్యక్తం చేశారు. సామాజిక న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ అని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ బీజేపీలు హైకోర్టులో ఎందుకు ఇంప్లీట్ కాలేదో జవాబు చెప్పాలని పొన్నం నిలదీశారు. తమ నాయకుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో సామాజిక న్యాయంతో ఎన్నికలకు వెళ్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ ధీమా వ్యక్తం చేశారు. సో మొత్తానికైతే మేమైతే కట్టుబడి ఉన్నాము, చిత్తశుద్ధి మా కాంగ్రెస్ పార్టీకే ఉన్నది, సామాజిక న్యాయం చేయడంలో మేమే ఛాంపియన్ అని చెప్పేసి మంత్రులు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. కానీ బీజేపీ బీఆర్ఎస్ మాత్రము ఎటువంటి ఇంప్లీడ్ పిటిషన్లు ఎందుకు దాఖలు చేయలేదు, వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, బీసీల ద్రోహులు పార్టీ అని చెప్పేసి కూడా మంత్రులు చెప్తా ఉన్నారు. ఎన్నికలు జరపడానికి 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. బీసీ రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్న వేళ హైకోర్టు స్టేపై deputy CM Bhatti Vikramarka high court తీర్పుపై స్పందించారు. హైకోర్టు ఇచ్చిన తీర్పు కాపీ అందిన తర్వాత పూర్తి అవగాహన చేసుకొని తదుపరి చర్యలపై నిర్ణయం తీసుకుంటామని ఆయన తెలిపారు. హైకోర్టు 2025 సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు జరపాలని స్పష్టంగా చెప్పింది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు మేము గట్టిగా ప్రయత్నం చేశాం. కానీ 2018లో బీఆర్ఎస్ ప్రభుత్వం రిజర్వేషన్ పరిమితిని 50% కటాఫ్ చేసి చట్టం చేసింది. ఆ సమయంలో వారు ఓబీసీ రిజర్వేషన్పై ఎలాంటి కసరత్తు చేయలేదని భట్టి విక్రమార్క అన్నారు. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు మాపై నిందలు వేస్తున్నాయి. కానీ ప్రజలు అమాయకులు కాదు, బీసీ సంఘాల నాయకులు అంతకంటే అమాయకులు కాదు. ఎంపిరికల్ డాటా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వలేదేమని కోర్టు అప్పటికే చెప్పింది. అందుకే మేము శాస్త్రీయంగా సిపెక్ సర్వే నిర్వహించాం, దానిని బిల్లు రూపంలోకి తెచ్చాం. ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడ్డామని స్పష్టం చేశారు. మేము అసెంబ్లీలో ఆమోదించిన బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపిన బిల్లును ఆపింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం కాదా? వాళ్ళే బీసీలను న్యాయం అడ్డుకుంటున్నారు. బీఆర్ఎస్ 50% స్లాబ్ దాటకుండా చట్టం చేసిందంటే అదే నిరూపణ. బీసీల నోటికాడి ముద్దను రెండు పార్టీలు లాక్కున్నాయని భట్టి విమర్శించారు. గవర్నర్ బిల్లును 3 నెలల ఆపి ఉంచిన నిర్ణయం తీసుకోకపోతే అది చట్టంగా మారినట్టే. అందుకే మేము జీవో 9ని జారీ చేశాం. సర్వేలో పాల్గొని పార్టీ ఇవాళ మాపై విమర్శలు చేస్తూ తగుదనమా అంటున్నాయి. మిమ్మల్ని ప్రజలు క్షమించరు. న్యాయస్థానంలో రాజకీయంగా కూడా 42% రిజర్వేషన్ కోసం మా పోరాటం కొనసాగుతుందని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మేము బీసీ రిజర్వేషన్ల కోసం ధర్నాలు చేసినప్పుడు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎక్కడ ఉండేవి? అప్పట్లో మాతో రాలేదు, ఇప్పుడు రండి అంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. సో మొత్తానికైతే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన 50% స్లాబ్ ఏదైతే దాటకుండా చేసిన చట్టం ఏదైతే ఉన్నదో అదే నిరూపణ అని చెప్పేసి వాళ్ళు ఓబీసీ చట్టం గురించి ఆలోచించకుండా అప్పుడు దాన్ని స్లాబ్ చేశారని చెప్పేసి కూడా విమర్శించుకుంటూ వస్తారు. కానీ బీజేపీ బీఆర్ఎస్ మాత్రము మేము ధర్నాల బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు, మీరు మాత్రం కలిసి వచ్చిరా అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తారు. ఇప్పుడేమో మాపై నిందలేస్తున్నారు, ఇది ప్రభుత్వం ఆడుతున్న డ్రామా అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు బీజేపీ బీఆర్ఎస్. సో వీళ్ళేమో వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, వీళ్ళు బీసీలకు ద్రోహులు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. బీసీ నాయకులు ఎటువంటి ఆత్మగౌరవం చంపుకోరు, ఆ బీసీలకు ఎటువంటి అన్యాయం చేసినా ఊరుకోరు అని చెప్పేసి దాంట్లో ముఖ్యంగా బీసీ నేతలు కూడా ఎవరు ఊరుకోరు అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే ఇటు కాంగ్రెస్ కానీ అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మూడు పార్టీలు కలిసి మరి ఏం చేయబోతున్నాయి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్ సంబంధించి ఇప్పుడు ప్రజలు చూస్తూనే ఉన్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు కూడా చాలా తెలివైన వారు, అందులో ఇంకా బీసీలు కూడా తెలివైన వారు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో మన మూడు పార్టీల మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి ఢిల్లీలోకి వెళ్ళి ధర్నా చేస్తారా కేంద్రం పైన చూడాలి మరి మనం.